Hi, welcome to LoveTalkies. ప్రేమించుకుందాం రా ఎపిసోడ్ టూ. తలనొప్పి అని చెప్పి నిద్రపోయిన నేను చల్లటి స్పర్శ తల మీద తగిలేసరికి కళ్ళు తెరిచి చూడగా ఎదురుగా నాన్నగారు ఉన్నారు. ఆయన్ని అక్కడ చూడగానే లేచి నాన్నగారికి ఎదురుగా కుదురుగా కూర్చున్నాను. బహుశా చాలా తక్కువసార్లు ఆయన అలా మాకు చాలా దగ్గరగా వస్తారు. అది కూడా మేము హర్ట్ అయితే లేదా ఇలా అనారోగ్యం ఉంటేనే వస్తారు. ఏమైంది, తలనొప్పి అన్నావు, తగ్గిందా అని మృదువుగా అడిగారు నాన్నగారు. తగ్గింది నాన్నగారు, ఎండదెబ్బ తగిలిందనుకుంటాను అని చాలా నెమ్మదిగా చెప్పాను. జాగ్రత్తగా ఉండాలి అని నాకు చెప్పి, జానకి ఎంతసేపు అయింది వచ్చి, టీ నీళ్ళు కూడా నా ముఖాన్ని కొట్టే తీరికలేదా నీకు అని అమ్మ మీద కోపంగా అరిచారు నాన్నగారు. ఆయన అరుపుకి టీ గ్లాస్తో పరిగెత్తుకుని వచ్చిన అమ్మ దగ్గర నుండి గ్లాస్ తీసుకుని, ఇందాకే సిద్ధాంతి గారు మాట్లాడారు, పెద్దమ్మాయి జాతకంలో రాహువు కేతువు రెండు ముఖ్యమైన స్థానంలోనే ఉన్నాయంట. రానున్న నాలుగైదేళ్లు తన జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకుంటాయట, కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పారు అని అమ్మకి చెప్పి నా వైపు చూసి, బుద్ధిగా కాలేజీకి వెళ్ళామా ఇంటికి వచ్చామా అన్నట్టే ఉండాలి, అంతేగాని అడ్డదిడ్డమైన స్నేహాలు తిరుగుళ్ళు పెట్టుకోకు అని చాలా సీరియస్గా చెప్పారు నాన్నగారు. అవన్నీ వింటూ గుర్తుపెట్టుకో అన్నట్టు చూసింది అమ్మ. సరే అన్నట్టు తలూపాను. అలాగే రేపు కాలేజీకి సెలవు కూడా పెట్టుకో, నీ పేరు మీద హోమాలు చేయించాలి అని చెప్పి అమ్మ వైపు చూసి, కావలసిన సామాన్లు లిస్టు రాసివ్వు, తీసుకొస్తాను అని వెళ్ళిపోయారు నాన్నగారు. ఆయన అటు వెళ్ళగానే ఒక డీప్ బ్రీత్ తీసుకొని మైకేల్ దగ్గర తీసుకున్న డ్రెస్ని వాషింగ్ మిషన్లో వేసి స్నానం చేసి బుక్స్ తీసి కూర్చున్నాను. కాసేపు ఏవో చదువుకొని డిన్నర్ చేసి బెడ్ మీద వాలిపోయాను. ఎంతకీ వీడని అతని ఆలోచనలు, ఎప్పటికీ కలవని మా దారుల మధ్య వారధిగా ఆ రాత్రి నాకు మిగిలిపోయింది. తర్వాత రోజు పొద్దున్నే సిద్ధాంతి గారు రావడంతో హోమం పనులు ప్రారంభమయ్యాయి. దగ్గరి బంధువులు, ఊళ్ళోనే ఉన్న మా మేనత్త కూడా ఫ్యామిలీతో కలిసి వచ్చారు. మధ్యాహ్నం వరకు నిర్విరామంగా జరిగిన హోమాల తర్వాత ఉపవాసం విరమిస్తూ భోజనానికి కూర్చున్నాం అందరం. ఈ భోజనాలు సరే, పప్పన్నం ఎప్పుడు పెడతావు అని అడిగింది మా మేనత్త. దానికేం తెలుసు చిన్నపిల్ల, అన్నీ కుదిరితే ఎప్పుడైతే అప్పుడు పెట్టేయడమే అని నవ్వుతూ అంది అమ్మ. అయితే చేసేద్దాం తమ్ముడు, నిధికి రాజేష్కి పెళ్లి చేసేద్దాం, ఇప్పటికే లేట్ అయిపోయింది, మళ్ళీ చదువు పూర్తయితే ఉద్యోగం అంటారు, సమానం శ్రీవాది అంటూ ఏవేవో మాట్లాడతారు, మనకెందుకు అవన్నీ అని నిష్ఠూరంగా అంది అత్త. అప్పుడే పెళ్ళా అని విసుగ్గా అంది ఆరాధ్య. ఆ మాటతో నీకెందుకు, నువ్వు చిన్నపిల్లవి, లోపలికి వెళ్ళు అని దాన్ని కసిరాడు బావ రాజేష్. ఆ ప్లేస్లో నేనున్న సమాధానం అలాగే వచ్చేదని నాకు తెలుసు.
ఇప్పుడే అంత అవసరమేమొచ్చింది? శ్రీనిధి బాగానే చదువుకుంటుంది కదా, ఈ ఒక్క సంవత్సరం అయ్యాక చూద్దాంలే అన్నారు నాన్నగారు. కనీసం నిశ్చితార్థమైనా పెట్టుకుందాం అంది అత్త. అప్పుడే వద్దు, ఈ సంవత్సరం అవని, ఎలాగూ శ్రీనిధి ఉద్యోగం చేయదు అన్నారు నాన్నగారు. దాంతో అప్పటి వరకు ఊపిరి బిగబట్టి నుంచున్న నాకు ఒక్కసారిగా చాలా రిలాక్స్గా అనిపించింది. ఇక అక్కడే ఉంటే టాపిక్ కట్ అవ్వదేమోననే భయంతో వెంటనే నేను నా రూంలోకి వెళ్ళిపోయాను. ఏంటక్కా, బావతో పెళ్ళి అంటే నువ్వేం మాట్లాడడం లేదు? నీకు ఆ మనిషికి సెట్ అవ్వదక్కా. నీ లైఫ్ పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్టు ఉంటుంది. కొంచెం కోపగించుకున్న పర్వాలేదు అనుకొని ఒక్కసారి నాన్నగారికి చెప్పక్కా అంటూ నా ఒడిలో తలపెట్టుకొని బెంగగా చెప్పింది నా చెల్లెలు ఆరాధ్య. పర్లేదులే, నువ్వెక్కువగా ఆలోచించకు దాని గురించి, నేను ఏదో ఒకటి చేస్తాను అని మృదువుగా తనకు నచ్చ చెప్పాను. తర్వాత రోజు కాలేజీకి బయలుదేరుతుంటే గుర్తొచ్చింది ఆ డ్రెస్. దాన్ని కూడా ఫోల్డ్ చేసి బ్యాగ్లో దాచేసి తీసుకెళ్లాను. కానీ ఆ రోజు అతను కనిపించలేదు. అలాగే ఇంకొక వారం గడిచిపోయింది. ఆ వారంలో కూడా ఒక్కసారైనా వచ్చి కనిపించిందే లేదు. కానీ వారం రోజుల తర్వాత ఒకరోజు నేను కాలేజీ నుండి ఇంటికి వెళ్ళాక కూరగాయలు నిండుకున్నాయి తెమ్మని అమ్మ నన్ను పంపిస్తే కూరగాయల మార్కెట్కి వెళ్ళి వస్తున్నాను. అప్పుడే నా పక్క నుండి ఏదో కారు వెళ్తూ నా మీద బురద చల్లేసింది. అనుకోకుండా జరిగిందేమోలే అని నేను కూడా పట్టించుకోలేదు. కానీ ఆ కార్ కాస్త ముందుకు వెళ్ళి ఆగింది. అందులో నుండి దిగింది ఒక అమ్మాయి. మేబీ ఒక ఇరవై రెండేళ్ళు ఉండొచ్చు. చాలా రిచ్ అండ్ క్లాసీ లుక్తో ఉంది. తన గాగుల్స్ తీసి కార్ బ్యానెట్కి ఆనుకొని నా వైపే చూస్తోంది. నేను ఆమెను అంతగా పట్టించుకోలేదు. ఓ హలో పూర్ లేడీ అని నా వైపు చూసి చిటకేస్తూ పిలిచింది ఆ అమ్మాయి. ఆ మాటకి నాకు కోపం వచ్చేసింది. ఏంటి అని కేర్లెస్గా అడిగాను నేను కూడా. నువ్వేనా శ్రీనిధి అని విసుగ్గా అడిగింది. ఓ, నన్ను వెతుక్కుంటూ వచ్చారా? అలాంటప్పుడు కరెక్ట్ మనిషి దగ్గరికే వస్తారులేండి అని కోపంగా అన్నాను నేను. బుల్షిట్, నిన్ను వెతుక్కుంటూ ఎవడొచ్చాడు? నిన్ను వార్ను చేయడానికి వచ్చాను అని చెప్పింది ఆ అమ్మాయి. వార్ను చేయడానికా? నేనేం చేశానని వార్ను చేస్తావు? అర్థం కానట్లుగా అడిగాను నేను. తను డబ్బున్నాడు, అందంగా ఉన్నాడు కదా అని తనతో మింగిల్ అవడానికి ట్రై చేయకు. He's a gem. నీలాంటి వాళ్ళకి అందనంత ఎత్తులో ఉంటాడు ఎప్పటికీ. నీలాంటి వాళ్ళు అతని లైఫ్లో పాసింగ్ క్లౌడ్స్. ఏదో అందంగా ఉన్నావని నీతో ఒక నైట్ గడిపి ఉండొచ్చు, దానికోసమే పెళ్లి వరకు వెళ్ళిపోకు అని యాటిట్యూడ్గా చెప్పింది.
ఆ మాట ఎవరిని ఉద్దేశించి అన్నదో నాకు వెంటనే అర్థమైంది. ఆ క్షణం నాకు వచ్చిన కోపానికి తనను చెరువులో ముంచి తేల్చి చంపేయాలని ఫీలింగ్ వచ్చింది. కానీ అంతలోనే ఆ విషయం కోపంతో డీల్ చేయాల్సింది కాదని కూడా అనిపించింది. అయినా సరే నా సెల్ఫ్ రెస్పెక్ట్ మీద కొడితే అంత సింపుల్గా వదిలేస్తానా? అది ఎవరైనా సరే అస్సలు తగ్గను. అందుకే తనతో, తప్పదు మరి, నీలా ముఖానికి అర కిలోమీటర్ మందం మేకప్ వేసుకునేవాళ్ళు అతనికి ఒక్క నైటికి కూడా అవసరం లేదనుకుంటా అని ఒత్తి పలుకుతూ అన్నాను నేను. You bloody, how dare you to talk like that అంటున్న తన మాటలు పూర్తవ్వకుండానే నా చేతిలో ఆమె చెంప పగిలిపోయింది. నా నుండి అంత వైల్డ్ రియాక్షన్ ఊహించలేదనుకుంటా. ఆ షాక్ నుండి తేరుకోలేక చెంపపై చెయ్యి పెట్టుకొని నన్నే కోపంగా చూస్తూ నుంచుంది ఆ అమ్మాయి. నేను అంతకంటే ఉరిమి చూస్తూ హోల్డ్ your tongue అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళగానే, ఏంటి నిధి ఒండ్లంతా ఆ బురద అని ఆశ్చర్యంగా అడిగింది అమ్మ. ఆ మాటతో కోపంగా ఆ అమ్మాయిని తలుచుకుంటూ, మార్కెట్లో కొన్ని పందులు అడ్డంగా వచ్చాయమ్మా అన్నాను. నాలో ఎప్పుడూ లేని కోపం మొదటిసారి చూసింది అమ్మ. అందుకే, ఏమైందే కొత్తగా ప్రవర్తిస్తున్నావు ఈ మధ్య అని అడిగింది. నాకేమైందో నాకు మాత్రం ఏం తెలుసు అమ్మకి చెప్పడానికి. అందుకే చిన్నగా తలకట్టుకొని ఏం లేదమ్మా అన్నాను. ఏమైనా ఉంటే చెప్పునిది, దేన్ని పీకల మీద వరకు తెచ్చుకోకు అని అంది అమ్మ. సరే అన్నట్లు తలూపడం తప్ప ఇంకేం చెయ్యలేకపోయాను. కానీ అమ్మ మాట నా మైండ్లో రౌండ్స్ వేస్తూనే ఉంది. ఇంతలో ఆద్య వచ్చి, అక్కా మ్యాథ్స్లో డౌట్ ఉంది చెప్పవా అని అడిగింది. దాంతో దాని డౌట్స్ చెబుతూ అప్పటికి ఆ టాపిక్ మర్చిపోయాను. మరుసటి రోజు కాలేజీకి వెళ్ళడానికి సిటీ బస్సు కోసం వెయిట్ చేస్తుంటే నా ముందు కారు వచ్చి ఆగింది. బ్లాక్ బెంచ్ చూశాను. ఎవరిదో తెలిసిపోయింది, కానీ పట్టించుకోలేదు. ఇంతలో డోర్ ఓపెన్ చేసి, నువ్వు ఎంత వెయిట్ చేసినా బస్ రాదు అని చెప్పాల్సింది రెండు ముక్కల్లో చెప్పేశాడు మైఖేల్. రాకపోతే నడుచుకుని వెళ్తాను అన్నాను ఉక్రోషంగా. దాంతో డోర్ ఓపెన్ చేసి నన్ను చెయ్యి పట్టి లాగి సీట్లో పడేసి సీట్ బెల్ట్ పెడుతూ, నాకు ఎవరి దగ్గర నుండైనా నో అనే పదం వినడం అస్సలు ఇష్టముండదు. సో నాతో మాట్లాడేటప్పుడు ఆ వర్డ్ను వీలైనంత తక్కువగా వాడు అని చెప్పాడు. అతను చెప్పింది ఒక్క క్షణం పాటు నా బుర్రకే ఎక్కలేదు. అందుకే ఏంటి అని మళ్ళీ అడిగాను. కానీ అతను నాకు ఆన్సరే ఇవ్వలేదు. ఒక పక్క బాధ, ఇంకొక పక్క భయంతో, చూడండి మీరెవరో కూడా నాకు తెలీదు, మొన్న కూడా ఇలాగే వచ్చారు, తీసుకెళ్లారు, సేమ్ ఈరోజు కూడా అలానే చేస్తున్నారు, అసలు నేను ఎవరనుకుంటున్నారో కూడా నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉండగానే నా వైపు తిరిగి అతనిచ్చిన లుక్ మళ్ళీ నా మాటల్ని కట్ చేసింది. కానీ ఈసారి అలా వదిలేయలేకపోయాను.
ఎక్కడికి వెళ్తున్నాం? అట్లీస్ట్ అదైనా చెప్పండి అని అడిగాను నేను. అదే సీరియస్ ఫేస్తో, ఏం కిడ్నాప్ చేస్తానని భయమా అని అడిగాడు. కిడ్నాపా? ఆ అసందర్భమైన మాట ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. కానీ ఈసారి నేనేం అడగకుండానే హాస్పిటల్కి అని చెప్పాడు. ఆ మాటతో కాస్త కంగారుగా, హాస్పిటల్కా? ఏ ఒంట్లో బాలేదా ఎవరికైనా అని అడిగాను. అతను చిన్నగా నవ్వాడు. మొదటిసారి మైకేల్ పెదవుల మీద నవ్వు చూడడం. అందుకే చాలా బాగుంది అతని స్మైల్ అని అనుకోకుండా ఉండలేకపోయాను. కాసేపటికి కార్ ఒక హాస్పిటల్ ముందు ఆగడంతో అతనితో పాటు నేను కూడా కిందికి దిగాను. సారా చైన్ ఆఫ్ హాస్పిటల్స్ అని ఒక పెద్ద బోర్డు కనిపిస్తుంటే ఆశ్చర్యంగా నడిచాను లోపలికి. లిఫ్టులోకి వెళ్ళినంత వరకు నాకు దూరంగా నడిచిన ఆ మనిషి లిఫ్ట్ ఓపెన్ అయ్యే టైంకి చాలా దగ్గరగా లాక్కున్నాడు. ఈసారి నేను దూరంగా జరిగాను భయంతో. నా భయం, ఆ దూరం రెండూ ఎక్కువసేపు నిలవలేదు. ఖాళీ ఫ్లోర్లో ఓ మూలకి ఉన్న రూంలోకి నన్ను తీసుకెళ్తున్నాడు మైకేల్. ఆ రూంలో ఉన్న మనిషిని చూసి నా కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైపోతే నా చేతిని చిన్నగా తట్టి ఒక సీరియస్ లుక్ పడేశాడు నా ముఖం మీద. మైకేల్ నా జీవితంలోకి వచ్చాక మాటల కంటే ఎక్కువగా నేను చూపులనే అర్థం చేసుకుంటున్నాను. ఒంటి నిండా అర సెంటీమీటర్ కూడా గ్యాప్ లేకుండా కట్లతో బెడ్ మీద పడేసి ఉంది మార్నింగ్ నేను మార్కెట్లో చూసిన ఆ అమ్మాయి. అది గుర్తించి ఆశ్చర్యంగా నేను తన వైపు చూస్తూ ఉండిపోయాను. మైకేల్ నా చేతి మీద చిన్నగా తట్టి సీరియస్ లుక్ పడేశాడు. దాంతో నా ఎక్స్ప్రెషన్ నార్మల్ చేసుకుని లోపలికి వెళ్ళాను మైకేల్ వెనకే. బెడ్కే ఆనుకొని చైర్ మీద కూర్చుంది ముందు రోజు నేను చూసిన పెద్దబొట్టు ఆంటీ. నా చెయ్యి పట్టుకుని నడుస్తున్న మైకేల్ని చూసి చున్నీతో కళ్ళు ఒత్తుకుంటూ నుంచుంది. How are you Amaira? ఆ సిచ్యువేషన్లో కూడా అతను చాలా గంభీరంగా అడిగాడు. అమైరా ఎక్కడో విన్నట్టు అనిపిస్తుంటే ఆలోచించాను. హా, గుర్తొచ్చింది. ఆ రోజు హోటల్లో ఈ ఆంటీ అమైరాకి ఏం తక్కువ అని అడిగిన మాట. అంటే తనైనా అమైరా? కూల్ అనుకొని చూస్తున్నా. అమైరా తల పంకించింది ఓకే అన్నట్టు. కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మైకేల్ని చూస్తుంటే ఆమె కళ్ళలో ఏదో తెలియని భయం కనిపిస్తుంది. ఏంటి ఇంత భయపడుతుంది ఇతని దగ్గర అనుకున్నాను. కానీ ఆ మాటను నేను బయటకు అనలేదు. ఆ రోజు నువ్వు రాలేదు కదా, she Srinidhi. నీకేదైనా డౌట్స్ ఉంటే ఇలా రోడ్ల మీద పడి తిరగకుండా ఈసారి నన్ను డైరెక్ట్గా అడుగు అని సీరియస్గా చెప్పాడు మైకేల్. ఆ మాట విని ఆశ్చర్యపోయాను నేను. అంటే మేమిద్దరం మార్కెట్లో కలిశామని ఇతనికి తెలిసిపోయిందా అని ఆలోచిస్తూనే మైకేల్ వైపు చూశాను.
అప్పుడు మైకేల్ వాళ్లతో, ఆల్రెడీ హాస్పిటల్లో ఆర్డర్స్ ఇచ్చాను, ఈ ఫ్లోర్ అంతా మీకే. In case of emergency call Joseph and take rest, జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి రెండు సినిమా డైలాగ్స్ వేసి బయటికి వచ్చేశాం. ఏమైంది తనకి? అప్పటిదాకా మనసులో ఉన్న ప్రశ్నను బయటికి రాగానే అడిగేశాను నేను. She Amaira అన్నాడు మైకేల్. ఆమె ఒంటి నిండా ఆ దెబ్బలు అని నేనంటూ ఉండగానే, తను ఆ ఆంటీ కూతురే, ఇక మీదట జాగ్రత్తగా ఉండు అన్నాడు మైకేల్. నేను అడుగుతున్న ప్రశ్నలకు తను చెబుతున్న సమాధానాలకి అస్సలు సంబంధం లేకపోవడంతో వాట్ అనుకుంటూ ఆశ్చర్యంగా మొహం పెట్టాను. తనకి సమాధానం చెప్పడం ఇష్టం లేదని అర్థమైంది. కానీ ఎలా తనకి అంత పెద్ద యాక్సిడెంట్ అయ్యింది అనే ఆలోచన నా మనసు నుండి పోలేదు. ఒకవేళ ఇతనే ఏమైనా చేశాడా అని సడన్గా అనిపించింది. దాంతో మీరేమైనా చేశారా అని ఆశ్చర్యం నిండిన కళ్ళతో అన్నాను. వెంటనే నా నడుము చుట్టూ చెయ్యేసి తన మీదకి లాక్కున్నాడు. ఊపిరి తగిలేంత దగ్గరగా మైకేల్. అతని ఊపిరి నా మెడవంపులో తాకుతుంటే అతని స్పర్శకి కూడా వశమైపోతానని మొదటిసారిగా నాకు తెలిసిన క్షణం అది. ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపే మైకేల్ నా చెవి మీద చిన్నగా ముద్దు పెడుతూ, ఒకవేళ నేను చేసుంటే ఏదీ ఇట్లా సగంలో వదలను, డైరెక్ట్గా పైలోకానికే పార్సిల్ చేసేస్తాను అని అన్నాడు. ఆ మాటతో అతని మైకం నుండి ఒక్కసారిగా బయటకొచ్చి వదలండి అన్నాను భయంగా కళ్ళు మూసుకొని. వెంటనే దూరం జరుగుతూ నా తలకి పెట్టుకున్న క్లచ్ తీసి పక్కన పడేసి పద అన్నాడు. ఏంటి మీరు పబ్లిక్ ప్లేస్లో ఇలా, ఎవరైనా చూస్తే ఎంత ప్రాబ్లం అవుతుంది కోపంగా గొణుక్కుంటున్నట్లుగా చెప్పాను. పట్టించుకోలేదు అతను. మాకు ఎదురుగా అప్పుడే నవ్వుతూ వస్తున్నాడు జోసెఫ్. హలో అన్నయ్య అని నవ్వుతూ అతన్ని విష్ చేసి నా వైపు చూశాడు. నేను కూడా చిన్నగా నవ్వాను. ఇంతలో సడన్గా జోసెఫ్ వైపు చాలా సీరియస్గా చూసి చెంప మీద ఒక్కటేశాడు మైఖేల్. అప్రయత్నంగా మైకేల్ చెయ్యి పట్టుకొని పక్కకు లాగేశాను నేను. ఉరిమి చూశాడు మైకేల్ నా వైపు. తెలియకుండానే రెండడుగులు భయంగా వెనక్కి వేశాను. అన్నయ్య ప్లీజ్, తను భయపడుతోంది రిక్వెస్ట్ చేస్తూ అన్నాడు జోసెఫ్. అతని ముఖంలో మైకేల్ తనని కొట్టినందుకు ఏమాత్రం బాధ కనిపించడం లేదు. How could you do this? తనకేమైనా అయితే డాడీ ఎంత బాధపడతారో ఆలోచించావా అని జోసెఫ్పై అరిచేస్తున్నాడు మైకేల్. తనిప్పటికీ ఎన్నిసార్లు వెధవేషాలేసినా సహించానన్నయ్యా, బట్ this is different. వదిన జోలికి వస్తే తనకే కాదు ఎవరికైనా ఇదే రిపీట్ అవుతుంది అని కోపంగా చెప్పాడు జోసెఫ్.
ఆ మాట వినగానే వదినా ఎవరు, నేనా అని మొదటిసారిగా నాకు భయమేసింది. దాంతో గొంతు పెగిల్చుకొని ఎవరు వదినా అని అడిగాను. ఆ మాటతో షటప్ శ్రీనిధి అని నన్ను కోపంగా కసిరాడు మైకెల్. దాంతో నేను భయంగా ఒక్కడుగు వెనక్కి వేశాను. వెంటనే నా చెయ్యి పట్టుకొని ఓకే అన్నట్లు భరోసా ఇచ్చాడు జోసఫ్. కానీ అప్పటికే నా ఆలోచనలు గంటకు నూట యాభై కిలోమీటర్ల స్పీడ్తో పరిగెత్తడం మొదలయ్యాయి. అసలు నాన్నగారికి ఇతని గురించి తెలిస్తే ఏమవుతుందో, ఇతనేమో సడన్గా వస్తాడు, నచ్చిన చోటుకి తిప్పుతాడు, వాళ్ళ తమ్ముడేమో వదిన అంటాడు, మా అమ్మేమో పెళ్ళి అంటుంది, బావేమో నిశ్చితార్థం అంటాడు. ఏంట్రా ఈ సమస్యలు నాకు అని నాలో నేనే విసుక్కొని బేలగా చూశాను మైకేల్ వైపు. తనని డ్రాప్ చేసి నువ్వు ఆఫీస్కి రా అని సీరియస్గా జోసఫ్కి చెప్పి వెళ్ళిపోయాడు మైకేల్. ఇంతలో సడన్గా నేను ఓ హలో సార్ అని అరుస్తూ అతని వెనకే పరిగెత్తాను. అతను ఆగాడు, కానీ వెనక్కి తిరగలేదు. నేను ఆయాసంగా రొప్పుతూ వెళ్ళి మీరిచ్చిన డ్రెస్ అని అంటూ బ్యాగ్ నుండి డ్రెస్ తీసి వెనక్కి ఇచ్చాను. దాంతో అతను ఒక డిస్గస్టింగ్ లుక్ నా ముఖం మీద పడేసి వెళ్ళిపోయాడు. వెనకే వచ్చిన జోసఫ్, అయ్యో వదినమ్మ నువ్వింకా ఎదగాలి అని నవ్వుతూ నా పక్కనే నుంచున్నాడు. ఓయ్ ఏంటి నువ్వు వదినమ్మ అంటున్నావు? నా పేరు శ్రీనిధి, స్ట్రెస్ చేసి మరీ చెప్పాను. ఆల్ రైట్ మిస్ శ్రీనిధి శర్మ, వెళ్దామా అన్నాడు జోసఫ్. అవసరం లేదు, నేను బస్సులో వెళ్తాను అని విసవిసగా వెళ్ళిపోయాను బయటికి. కారులో వస్తే తెలియలేదు కానీ మెయిన్ గేట్కి హాస్పిటల్ ఎంట్రన్స్కి చాలా దూరం ఉంది. చచ్చినట్లు నడవాల్సిందే. ఇదంతా అనుకుంటూ ఉంటే నా పక్కనే నడుస్తూ కనిపించాడు జోసఫ్. అతన్ని చూసి ఏంటి అన్నాను. బస్సులో వెళ్దామన్నావుగా అన్నాడు జోసఫ్. నేను వెళ్దామనలేదు, నేను వెళ్తానని చెప్పాను అన్నాను. మా అన్నయ్య నిన్ను డ్రాప్ చేసి రమ్మని చెప్పాడు, సో I have to అన్నాడు జోసఫ్. ఇంతలో సార్ మీరు నడవడం ఎందుకు, అన్నయ్యకి తెలిస్తే మా ఉద్యోగం పోతుంది అని మా వెనకే వచ్చాడు hospital managing chief. It's okay అని గంభీరంగా అన్నాడు జోసఫ్. అతని వెనకే గొడుగు పట్టుకొని వచ్చేస్తున్నాడు జోసఫ్ పిఏ. ఇక వాళ్ళందరి హడావుడి తట్టుకోవడం కన్నా జోసఫ్తో కారులో వెళ్ళడమే బెస్ట్ అని అనిపించింది నాకు. దాంతో ఇక చేసేదేం లేక కారులో వెళ్దాం అన్నాను చిన్నగా. మరుక్షణమే మా ముందు కారుంది. కూర్చోగానే నా కంటి నుండి నీళ్లు జలజలా రాలిపోయాయి. అది చూసి వదినా what happened, ఎందుకు ఏడుస్తున్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు జోసఫ్.
ఆ తర్వాత ఏం జరగబోతుంది? మైకెల్, శ్రీనిధి శర్మల జీవితంలో ఎలాంటి మలుపులు రాబోతున్నాయి తెలుసుకోవాలంటే వెంటనే మా LoveTalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రేమించుకుందాంరా ఆడియో సిరీస్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే హై పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.